నమస్కారం. నిత్యం ఒక పాసురము కార్యక్రమంలో ధనుర్మాస వైభవంలో ఈరోజు Thiruppavai25వ పాసురమును గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ పాసురంలో శ్రీకృష్ణుడి అవతార రహస్యం, కంసుడిని నాశనం చేసిన విధానం మరియు గోపికలు ఆయనను కోరుతూ వచ్చారని వివరిస్తుంది godhadhevi. ఇప్పుడు పాసురము చూద్దాం. ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தரக்கிலா நாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிழை கரன் வயிற்றில் நெருப்பன்ன நின நெடுமாலே என்னை ஆரத்தித்து வந்தோம் என்னை ஆரத்தித்து வந்தோம் பறை தருத்தியாகில் திருரக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்து ఏలోరెంబావా. భావము. ఈ పద్యం యొక్క తాత్పర్యం ఏమిటంటే, ఓ కృష్ణ, ఒక తల్లికి కొడుకుగా పుట్టి మరొక తల్లికి దాచిపెట్టి పెంచబడ్డావు. నీవు పెరుగుతున్నప్పుడు నిన్ను చంపాలని కంసుడు చేసిన చెడు ఆలోచనలను అతని గర్భంలో అగ్నిలా నిలిచి వ్యర్థం చేశావు. అలాంటి నిన్ను భక్తితో వేడుకుంటూ వచ్చాము. మాకు కావలసిన పరై అంటే వ్రత పరికరము ఇస్తే నీ లక్ష్మీదేవికి లభించే సంపద, నీ సేవ మరియు ఈ వ్రతంతో కలిగే కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంతో ఉంటాము అని ఆండాళ్ శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తుంది. ఇక్కడ మనం ఏం చూడాలంటే, దేవకికి జన్మించి యశోదకు పెరిగిన కృష్ణుడి లీల, కంసుడి ప్రయత్నాలను వ్యర్థం చేసి అతని నాశనం చేసిన విధానాన్ని మనం ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. మిత్రులారా, పరై అని వ్రత పరికరము, సంపద, సేవ మరియు బాధల నివారణ, ఇవన్నీ శ్రీకృష్ణుడిని భక్తితో కూడిన ప్రార్థన. ఈ ప్రార్థనను ఆ శ్రీకృష్ణుడు ఆలకిస్తాడని godhadhevi నమ్ముతూ ఉంది. అదేవిధంగా మనం ఆ శ్రీరంగనాథుడిని, ఆండాళ్ళని ప్రార్థిస్తూ ఈ పాసురంని మననం చేసుకుందాం. Thank you.